Hi friends, welcome to Mahika Truths. ఈ నలుగురితో శత్రుత్వం అసలు పెట్టుకోకండి. ఒకవేళ పెట్టుకుంటే మీకే చాలా ప్రమాదం. మన ఈ జీవితంలో ఎన్నో రకాల మనుషులను మనం చూస్తూ ఉంటాం. అందులో కొందరు మంచి వాళ్ళు ఉంటారు, మరికొందరు చెడ్డ వాళ్ళు ఉంటారు. ఈ విధంగా మంచి చెడు కలిసినదే jivitham. అయితే మనం కొందరితో జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే జీవితంలో చిక్కుల్లో ఇరుక్కుంటాం. ఎవరితో జాగ్రత్తగా ఉండాలో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా ఆడపడుచు. ఆడపడుచుతో అస్సలు శత్రుత్వం పెట్టుకోకండి. ఈమెతో పెట్టుకుంటే చాలా అపాయం. ఎందుకంటే ఆడపడుచు మనసులో మనల్ని తిట్టుకున్నా సరే అది మనకు తగులుతుంది అంటారు పెద్దలు. మనకు తోచినంత సహాయం ఆమెకు చేయాలి. మనకున్నంతలో పెడితే చాలు, మరీ ఆశపడితే మనమేం చేయలేం. రెండోది తోటి కోడలు. మనం మన తోటి కోడలతో జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే చాలా ఇబ్బందుల్లో పడతాం. మన తోటి కోడలు మనం ఒకే ఇంటి వాళ్ళం కాబట్టి వాళ్ళతో శత్రుత్వం అస్సలు పెట్టుకోరాదు. ఎందుకంటే మనం గొడవ పడినప్పుడు మన గురించి పక్కింటి వాళ్లకు, మన బంధువులకు చెడుగా చెప్పే అవకాశం ఉంది. అంతేకాకుండా మన మీద, మన పిల్లల మీద పగ పెంచుకొని ఈర్ష్యపడే అవకాశం కూడా ఉంటుంది. మనం మంచిగా బ్రతికినా కూడా ఓర్వలేకపోవడం వంటి నరదృష్టి మనపై ఉంటుంది. కాబట్టి తోటి కోడలతో అసలు శత్రుత్వం పెట్టుకోకండి. మూడు, పక్కింటి వాళ్ళు. మనం ఎవరితో పెట్టుకున్నా సరే కానీ పక్కింటి వాళ్ళతో పెట్టుకోకూడదు. ఎందుకంటే వాళ్ళు మన పక్కనే ఉంటారు కాబట్టి మనకు మంచి చెడు అన్నీ చూస్తారు. ఒకవేళ మనకు ఏదైనా జరిగితే మన కూతురు, కొడుకు, బంధువులు దూరంగా ఉన్నా సరే పక్కింటి వారే మనకు సహాయం చేస్తారు. పిలిస్తే పలికేంత దగ్గరగా ఎవరు ఉండరు, మనం పక్కింటి వాళ్ళే ఉంటారు. కాబట్టి వాళ్ళతో ఎప్పుడు కూడా శత్రుత్వం అస్సలు పెట్టుకోకండి. మంచిగా కలిసిమెలిసి ఉంటే అదే సంతోషం. నాలుగోది doctor. డాక్టర్తో కూడా అసలు శత్రుత్వం పెట్టుకోకండి. ఎందుకంటే డాక్టర్కి ప్రాణాలు కాపాడడం తెలుసు, అలాగే ప్రాణాలు తీయడం కూడా తెలుసు. doctor దగ్గరికి వెళ్ళినప్పుడు మీకున్న రోగాన్ని గురించి క్లుప్తంగా చెప్పండి. అప్పుడే రోగానికి తగ్గ మందులు ఇస్తాడు. అలా కనుక మీరు వివరంగా చెప్పకపోతే ఆయనకు అర్థం కాక ఏదో ఒక మందు ఇచ్చి పంపిస్తాడు. అప్పుడు ఆ మందులు సరిగ్గా పనిచేయక నానా అవస్థలు పడవలసి ఉంటుంది. కాబట్టి doctor దగ్గర కూడా నిజం అసలు దాయకండి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.